ఫండ్స్ ఇస్తాము, మీరంతా చేస్తామంటే భువనగిరిలో మేమందరం కూడా చేతులు కట్టుకొని మూసుకొని కూర్చున్నాం. కానీ వారి దగ్గర పోయి ఫండ్స్ అడగలేకపోయినాం. మూడోది ఏమిటంటే మైనారిటీస్, క్రిస్టియన్ మైనారిటీ నుంచి కూడా ఫండ్స్ ఉన్నాయి. వాటన్నిటి కొరకు ప్రార్థన చేయండి. నా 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 ఉద్దేశం ఏంటంటే శ్మశాన వాటిక మనం అందరం చచ్చినా కూడా దాటిపోయేవాడు కూడా క్రైస్తవుల సమాధి తోట అని చదువుకుంటూ పోతారని మీరు అందరూ ప్రైజ్ లార్డ్.
Thank you. వృద్ధాప్యంలో ప్రసాద్ అన్న మరి సమాధుల స్థలానికి భువనగిరిలో మా కమిటీ వారు జాన్సన్ అన్న కానీ ప్రసాద్ అన్న ప్రే కొంత కమిటీ ఉంది. ఇంకా యవనస్తుడు అవుతున్నాడు ప్రసాద్ అన్న, దేవుడు మంచి ఆరోగ్యం అనుగ్రహించును గాక. ఆ, జేమ్స్ అన్న ఉన్నట్లుంటారండి ప్లీజ్ అన్న, రెండే నిమిషాలు. ఆ, మన సమయం లేదు. ఇంకా ఎజ్రా సార్ నాకు సమయం కావాలంటుండు, ఎజ్రా సార్ కూడా సిద్ధంగా ఉంటే నెక్స్ట్ ఇంకా జాన్ అన్నకు మనం అప్పగిద్దాం. జాన్ అన్న మన్నిస్తాడు, మన ఆత్మీయుడు, అందరి సమస్యలు అందరి కష్టాలు ఎరిగినటువంటి జాన్ అన్న అర్థం చేసుకుంటారు కాబట్టి ఆ, జేమ్స్ అన్న తర్వాత ఎజ్రా సార్ వస్తే.
దేవునికి స్తోత్రములు, మీ అందరికి వందనాలు. సమయం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి కూడా ధన్యవాదాలు. సమయం చాలా ఎక్కువైపోయింది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయుమైనది. బావుండుమా క్రీస్తు యేసు కృపతో నిండుమా, బలవంతుడుగా నుండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ప్రభాకర్ గారు ఆయన హాస్పిటల్లో జాయిన్ అయిన దగ్గర నుంచి చివరి వరకు కూడా ఆయనతో కలిసిమెలిసి ఉన్నాం. ప్రతిరోజు ప్రార్థన చేశాడు. నేను ఒకటే చెప్పేవాడిని, విశ్వసించువాడు భయపడడు, వాడు భయపడడు, నువ్వు ధైర్యంగా ఉండనది. సుగంధ ద్రవ్యముల కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినం కంటే మరణ దినమే మేలు. మన జీవితంలో దేవుడు మేలు చేసినప్పుడు మనకు ఎందుకు బాధ దుఃఖం అన్నటువంటి ప్రతి ప్రతిరోజు అతనితో మాట్లాడేది, బస్సులో వెళ్ళే వాళ్ళం. అయినప్పటికీ ఆయన మళ్ళీ వైఎంసీఎంలో వైఎంసీఏలో వైఎంసీఎంలో వైఎంసీఏలో ఒక రూమ్లో ఉన్నాడు. అప్పుడు నేను ఒక పాట పాడాను.
కునుకాక ఎన్నాడు నిదురించక కనికారించి నన్ను కాపాడినా, కునుకాక ఎన్నాడు నిదురించక కనికారించి నిన్ను కాపాడినా, నిన్ను స్తుతించి కొనియాడుచు నేనిలా బ్రతుకు.